అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. సంతోషిమాత హిందూ మతంలో సంతృప్తికి, ఆనందానికి అధిదేవత. ప్రశాంతమైన ముఖంతో శాంతి మరియు ఆనందంతో నిండి ఉంటుంది ఆ తల్లి. ఆమె చేతుల్లో బంగారు బియ్యం కుండ, త్రిశూలం, కత్తి వంటి ఆయుధాలు ఉంటాయి. ఆమెను తరచుగా పట్టుదలకు, సహనానికి, ఓర్పుకు ప్రతీకగా కూడా భావిస్తారు. మరి అలాంటి సంతోషిమాత గణేశుని కుమార్తెని మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే చిన్న కమెంట్ చేయండి. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజునే సంతోషిమాత ఎందుకు జన్మించింది? rakhipournami రోజుకి సంతోషిమాతకున్న సంబంధం ఏంటి? రాఖీ కట్టించుకున్న, రాఖీ కట్టినా సంతోషిమాత యొక్క ఆశీస్సులు ఎందుకు వస్తాయి? ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందుగా మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, చిన్న కమెంట్ ఇవ్వండి. ఇంకా వీడియోలోనికి వెళదాం. kailasamలో parvatidevi, sivudu కూర్చుని ఉంటారు. కుమారుడైన గణేశుడు తన సోదరి అయిన నాగదేవతతో రక్ష కట్టించుకుంటూ ఉంటాడు. అప్పుడు వినాయకుడు కుమారులు హడావిడిగా గణేశుని దగ్గరకు వచ్చి, నాన్నగారు మీరు రాఖీ కట్టించుకుంటున్నారు, మేము కట్టించుకోవాలంటే మాకు సోదరి కావాలి కదా, మాకు సోదరినివ్వండి అని బలవంతం చేస్తారు. అప్పుడు వినాయకుడు అతని కళ్ళ నుండి ఒక స్త్రీని సృష్టించాడట. ఆ దేవతే సంతోషిమాత. అవివాహితులు, పిల్లలు లేని వారు సంతోషిమాతను శుక్రవారం రోజున భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అందుకే శ్రావణ మాసంలో రాఖీ కట్టిన కట్టించుకున్న వారికైనా సంతోషిమాత యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి దీవెనలు వారిపైన ఉంటాయి. పూర్వం చంపక దేశంలో శోభానగరం అనే పెద్ద పట్టణం ఉండేది. దానిలో ఒక వృద్ధ మహిళ నివసిస్తూ ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. వారిలో ఆరుగురు ఏదో పని పాట చేసుకుని జీవితం సాగించేవారు. ఏడో వాడు మాత్రం జులాయిగా తిరుగుతుంటాడు. ఆరుగురికి పెళ్ళిళ్ళు అయినాయి. వారు భార్యలతో సంతోషంగానే ఉంటున్నారు. ఏడోవాడు మాత్రం ఏ పని చేయకుండా అమ్మ పెట్టిన భోజనం తిని బతుకుతూ ఉన్నాడు. పెళ్ళైనా చేస్తే ఏదో కొంత మారతాడేమో అనే ఆలోచనతోటి ఆ వృద్ధ స్త్రీ శ్రీకరుడికి పెళ్లి చేస్తుంది. సోమరితనమైనా మారిపోతుందేమో అని ఆలోచిస్తుంది. కానీ పెళ్లి చేసిన తర్వాత కూడా శ్రీకరుడు భార్య ఇద్దరు కలిసి తల్లిపైనే ఆధారపడుతూ జీవిస్తూ ఉంటారు. ఆ ఆరుగురు అన్నలు వదినలు తిన్న తర్వాత మిగిలిన అన్నాన్ని వాళ్ళమ్మ ఏడో వాడైన శ్రీకరునికి అతని భార్యకు పెడుతూ ఉంటుంది. మిగిలిన వారంతా షడ్రసోపేతంగా రుచికరమైన భోజనాలు తింటూ ఉంటే ఏడో వాడైన శ్రీకరుడు మాత్రం అందరూ మిగిల్చిన అన్నాన్ని, ఎంగిలి అన్నాన్ని తింటూ ఉంటాడు. ఇదంతా పెళ్ళైన తర్వాత ఒక రోజున శ్రీకరుని భార్య చూస్తుంది. ఎలాగైతేనేం కాలం గడిచిపోతుందిలే అనుకుంటూ ఉంటాడు శ్రీకరుడు.
కానీ ఆ ముసలు చూపిస్తున్న, ఆ అత్తగారు చూపిస్తున్న పక్షపాతమంతా శ్రీకరుని భార్య అయిన కళ్యాణి గమనిస్తుంది. ఒక రోజున శ్రీకరుడు తన తల్లికి తనపై గల ప్రేమ గురించి, తను పనేం చేయకపోయినా తన అమ్మే తను పోషిస్తుందని గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. అది విని కళ్యాణి ఉండబెట్టలేక, ఏవండి, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో తెలియక ఎలా మాట్లాడుతున్నారు, చాటుగా కనిపెట్టి చూడండి, మీకే తెలుస్తుంది అని చెప్తుంది. సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటలో తేడా ఏదన్నా వస్తే నిన్నేం చేస్తానో చూడు అంటూ భార్యని హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చెప్పే పనులన్నీ ఒక కంట కనిపెట్టసాగాడు. పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ ముసలి వారందరికీ మధురమైన మిఠాయిలు వగైరాలు పిండి పదార్థాలు చేసి పెట్టింది. శ్రీకరుని పిలవలేదు. శ్రీకరుడు చాటుగా అంతా గమనిస్తూనే ఉన్నాడు. పెద్ద కొడుకు కోడళ్ళు మొత్తం 12 భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ళు విస్తరణలో పారేసిన పదార్థాలు ఏరి వేరే విస్తరలో పెట్టింది. పిదప ఏమీ తెలియని దానిలా శ్రీకరుని దగ్గరికి వెళ్ళి, నాయనా, నీ అన్నయ్యలు వదినలు భోజనం చేశారు, ఇక నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలారు, వచ్చి తినండి అంటూ పిలిచింది. శ్రీకరుడు విస్తరి దగ్గరికి వెళ్ళి అందులోని పదార్థాలన్నీ తన అన్నలు వదినలు తిని వదిలేసినవన్నీ ఎంగిలి వస్తువులే అని గుర్తిస్తాడు. అందుకు అతను ఎంతో బాధపడతాడు. మాకు ఈ రోజున ఆకలిగా లేదమ్మా అని చెప్పి లేచి వచ్చేస్తారు ఇద్దరు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడతాడు. కళ్యాణి అతన్ని ఓదారుస్తుంది. ఓ ప్రాణేశ్వర, ధనం మూలం ఇదం జగత్, డబ్బు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు, అన్నిటికీ మూలం ధనమే కదా. ఇదే మీరు సంపాదన పరులైతే మన పరిస్థితి వేరుగా ఉంటుంది అని హితవు చెప్పింది. భార్య మాటలు విన్న శ్రీకరుడికి ఆలోచన కలిగింది. తక్షణమే ధనార్జన నిమిత్తమై కృషి చేయాలనుకున్నాడు. మర్నాడు ఉదయమే తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, డబ్బు సంపాదించడానికి నేను పరాయి దేశాలకు వెళ్ళాలనుకుంటున్నా. ఆ మాట విన్న వెంటనే ఆ తల్లి, సరే నాయనా, వెంటనే వెళ్ళిపో అంది. శ్రీకరుడు మరలా భార్య దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఆమె పిడకలు చేయడానికి పెరట్లో పేడ నలుపుకుంటూ ఉంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతినున్న ఉంగరం ఆమె చేతిలోనికి ఇచ్చి, నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచుకో అని చెప్పాడు. మరి నీ గుర్తుగా నాకేమిస్తావు అని అడిగాడు. ఓ ప్రాణనాథ, నీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు, ఆయనను మీరు ప్రేమగా అడుగుతున్నారు కనుక కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతూ తన చేతిని అతని వస్త్రంపై గుర్తుగా వేసింది. అతడు అది పేడగా కాక ఆమె ప్రేమగా, ఆమె ప్రేమకు గుర్తుగా చూసుకున్నాడు. సంతోషంగా పరదేశానికి ప్రయాణమయ్యాడు శ్రీకరుడు. కొన్నాళ్లకు పరాయి దేశం చేరి అక్కడ ఒక వ్యాపారిని కలుసుకున్నాడు. వ్యాపారి వద్దకు వెళ్ళి తనకు ఏదైనా పని ఇవ్వమని కోరుకున్నాడు. ఆ వ్యాపారి, ముందు నువ్వు పని చెయ్యి, నువ్వు చేసే పనిని బట్టి నీకు పెట్టుకుంటాను నమ్మకంగా అంటాడు. శ్రీకరుడు నమ్మకంగా చేసిన పని మెచ్చుకుని తనకు రోజు జీతం ఇస్తూ ఉన్నాడు. కొన్నాళ్లు గడిచాయి. శ్రీకరుడు ఆ వ్యాపారి శ్రీకరుడు పెంచిన నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. చివరికి కొన్నాళ్ళు అయిన తర్వాత వ్యాపారి ముసలివాడయ్యాడు. అప్పటిదాకా తన ఉంచిన తన వాటాను తను తీసుకుని మిగతా వ్యాపారం అంతా శ్రీకరుడికి అప్పచెప్పాడు ఆ వ్యాపారి. శ్రీకరుడు కష్టపడి పనిచేసి ఆ వ్యాపారాన్ని వృద్ధి చేశాడు. ఇక ఆ రోజు నుంచి శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడయ్యాడు. అమితమైన ధనంతో సుఖంగా కాలం గడపసాగాడు. అత్తారింట్లో కళ్యాణి మాత్రం అష్టకష్టాలు పడుతూ ఉండేది. అత్తగారు ఆమెను అనేక విధాలుగా ఇబ్బంది పెడుతూ ఉండేది. ఇంటి పనంతా తన చేత చేయించటమే కాకుండా అడవికి వెళ్ళి కట్టెలు కూడా తీసుకురమ్మనేది. కళ్యాణి ఆ కట్టెలు కొట్టి అమ్ముకొని ఆ తెచ్చిన పైకం తీసుకొచ్చి అత్తగారికి ఇస్తూ ఉండేది. ధనార్జనకై వెళ్ళిన తన భర్త ఎప్పుడు వచ్చునా అని, తన కష్టాలు ఎప్పుడు తీరుతాయా అని ఆమె ఎదురు చూస్తూ ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు కళ్యాణి కట్టెల మూటను తలపై పెట్టుకుని వస్తూ ఉంది. మధ్యలో ఆమెకు దాహం వేసింది. దగ్గరలో గ్రామం వచ్చే వరకు ఓపికతో నడిచింది. అలా గ్రామంలోనికి రాగానే ఒకరి ఇంటి ముందు వెళ్ళి, అమ్మా కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అని అడగబోయింది. ఆ సమయంలోనే ఇంటివారు సంతోషిమాత వ్రతం చేసుకుంటూ ఉన్నారు. ఆ వ్రతం చూసిందామె. ఆమె దాహం మాటే మర్చిపోయింది. ఆ పూజ మొత్తం పూర్తయిన తర్వాత చివరిలో కథను విని ప్రసాదం తీసుకుంది. అప్పటిదాకా ఓర్పుగా కూర్చుంది. తనకు కూడా ఆ వ్రతం చేయాలని కోరిక కలిగింది. ఆ వ్రత విధానం అంతా అడిగి అడిగి తెలుసుకుంది. ఆమె ఇచ్చిన వస్త్రాన్ని కట్టుకుంది. తర్వాత ఆ ఇల్లాలు ఇలా అంది కళ్యాణితో, ఓ సౌభాగ్యవతి, ఇది సంతోషిమాత వ్రతం. దీన్ని ప్రతి శుక్రవారం నాడు శ్రద్ధాభక్తులతో చేయవలను. ఈ విధంగా 40 శుక్రవారాలు వ్రతం చేసి 41వ శుక్రవారం ఉద్యాపన చేసుకున్నట్లయితే ఈ అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలన్నీ తీరి నిత్యం సంతోషంగా జీవిస్తారు. ఈ వ్రతం చేయువారు శుక్రవారం నాడు పులుపు పదార్థం ఒక్క దాన్ని తినకుండా ఉంటే చాలు అనే నియమం గురించి చెప్పి ఉద్యాపన విధానాన్ని తెలియపరిచింది. కళ్యాణి విషయాలన్నింటినీ పూర్తిగా అర్థం చేసుకుని మనసులోనే అమ్మవారిని నమస్కరించి కట్టెలు అమ్ముకోవడానికి బయలుదేరింది. మూటను నెత్తిన పెట్టుకుంది. మార్గ మధ్యలో ఒక భాగ్యవంతురాలైన స్త్రీ పిలిచి ఆ కట్టెల మోపును కొనుక్కొని ఆమె కొంత ధనము అందించింది. అది చూసిన కళ్యాణి ఎంతో సంతోషించింది. అదే రోజు సంతోషిమాత పూజ జరుపుకోవాలని నిర్ణయం చేసుకుంది. ఆ ధనముతో అమ్మవారికి కావలసిన పూజా సామాగ్రిని తీసుకుని బయలుదేరింది. దారిలో ఆమెకు ఒక దేవాలయం కనిపించింది. అక్కడ ఉన్నవారిని ఆ దేవాలయం ఏ దేవుంది అని అడిగింది. అక్కడ వారు అది సంతోషిమాత దేవాలయం అని చెప్పారు. వెంటనే కళ్యాణి అమితమైన సంతోషంతో ఆ గుళ్ళోనికి వెళ్ళి దర్శనం చేసుకుని అనేక విధాలుగా అమ్మవారిని ప్రార్థించి తను తెచ్చిన పదార్థములన్నీ ఆ అమ్మవారికి నివేదన గావించింది. ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. అది మొదలు ఆమె ఎంతో నియమంగా ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాతను పూజించుకుంటూ వ్రత నియమాలను తూచా తప్పకుండా పాటిస్తూ కాలం గడపసాగింది. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి.
ఒక శుక్రవారం రాత్రి సంతోషిమాత కళ్యాణి కల్లో కనిపించి, అమ్మాయి ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటిని వదిలి వెళ్ళింది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కల్లో అమ్మవారు ఇచ్చిన చిరునామా కాగితం తన పక్కనే పడింది. ఆ అమ్మవారి దయకు మహత్యమునకు ఎంతగానో సంతోషించింది కళ్యాణి. ఆ చిరునామాలో ఉన్న విధంగానే తన భర్తకు ఉత్తరం రాసింది. అట్లు కళ్యాణి ఉత్తరం రాసిన అంతకాలంలోనే శ్రీకరుని వద్ద నుండి ఆమెకు కొంచెం ధనము ఉత్తరం వచ్చినది. భర్త నుండి ఉత్తరం వచ్చిన వెంటనే తన కష్టాలన్నీ తీరిపోయాయని సంతోషపడింది కళ్యాణి. ఇలా జరుగుతూ ఉంది. తన కోడలికి ఉత్తరాలు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని అత్తగారు ఇక ఆలోచనలో పడింది. మిగతా కోడళ్లతో కూడబలుక్కుని దాన్ని కనిపెట్టమని ఆరా తీయమని పిల్లల్ని పంపించింది. పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి, పిన్ని పిన్ని నీకు ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడిగారు. కళ్యాణి, మీ పినతండ్రి గారి నుండి ఏ వస్తున్నాయి నాయనా అని నిజం చెప్పేసింది. అమాయకులైన పిల్లలు తమ తల్లుల వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతి చెప్పేస్తారు. పిల్లల అల్లరి ఆనందం చూశాక తనకు కూడా బిడ్డలుంటే బాగుండు అనుకుంది. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని, నన్ను కటిక దరిద్రం నుండి తప్పించావు, నీ దయ వల్ల సుఖంగానే ఉన్నాను. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైంది. నాకు పిల్లలు లేరు తల్లి, నన్ను నా భర్త చెంతకు చేర్చు, మా కాపురం నిలబెట్టు, నాకు కడుపు పండేలా చేయి తల్లి అని మరీ మరీ ప్రార్థించింది. ఆ భక్తురాలి ధర్మబద్ధమైన కోరిక నెరవేర్చేందుకు సంతోషిమాత నిర్ణయించుకుంది. ఒకనాటి రాత్రి శ్రీకరునకు బ్రాహ్మణ ముత్తైదువ రూపంలో కలలో కనిపించింది. శ్రీకరుడా, నీవు వివాహితుడవు, నీకు యోగ్యురాలగు భార్యను నీ స్వగ్రామమందు విడిచి వచ్చినావు, మర్చిపోయావా? ధనం సంపాదన ఒక్కటే జీవితపుగా కాలము గడుపుచున్నావు. ఇట్లయినచో పెండ్లి ఎలా చేసుకుంటివి? నీ చెంతనే చిలకా గోరింకల వలె కాపురం చేసుకోవలేను గాని ఇక్కడ ఒక్కడే నివసిస్తున్నావా? ఆమెకు మాత్రం పిల్లలు కావాలని కోరిక ఉండదా? కావున నీవు వెంటనే స్వగ్రామునకు ప్రయాణం కమ్ము, ఆమెను కూడి సుఖంగా సంసారం చేసుకొనుము. నేను చెప్పినట్లు చేయకపోయినా నా మాట నువ్వు తృణీకరించినా నా ఆగ్రహమునకు గురి అయ్యేదువు అని హెచ్చరించింది. దానితో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్రలేవగానే కలలో కనిపించిందెవరో దేవత అని భావించాడు. చేతులు జోడించి అమ్మవారికి నమస్కరించి, తల్లి, అన్నీ తెలిసిన అమ్మవు, నా కష్టములు మాత్రం ఎరుగువా తల్లి? ఈ వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందుల వలన ఇంతకాలము కాలు కదపలేకపోతున్నాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామునకు బయలుదేరతాను. భారం నీదే అమ్మా అని మొక్కుకున్నాడు.
అతను మొరవిన్న ఆ తల్లి అతన్ని కరుణించింది. ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులన్నీ ఇట్లే తొలగిపోయాయి. రావలసిన సొమ్మంతా వెంటనే చేతికొచ్చేసింది. ఆ ధనాన్నంతా మూటగట్టుకుని అమ్మవారికి నమస్కరించుకుని తన భార్య వద్దకు ప్రయాణమయ్యాడు శ్రీకరుడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణి కల్లో కనిపించి, అమ్మాయి, నీ భర్త నీ కోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును 3 భాగాలుగా చెయ్యి. ఒకటి నదీ తీరాన, మరొకటి నా గుడిలో పెట్టు, మూడవది నీ తలపై పెట్టుకుని నీ భర్త నీ ఇంటి వద్దకు రాగానే అతనికి వినపడేటట్లు మీ అత్తగారితో, ఓ అత్త, నా పొట్టు రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది, నా చెప్ప నీళ్లు నాకు పొయ్యి, త్వరగా వచ్చి మోపు దింపుకో, మెడ నొప్పిగా ఉంది అని కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలోనే మాయమైనారు. శ్రీకరుడు నదీ తీరంలో దిగేసరికి చాలా చలిగా ఉంది. ఆ చలిలో భార్య గుర్తుకొచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళిన కట్టెల మోపు కనబడింది. శ్రీకరుడు ఆ కట్టెలను మంట వేసి చలిపోగొట్టుకున్నాడు. అక్కడ నుండి తన పట్టణానికి బయలుదేరినాడు. మార్గమధ్యలో అతనికి ఆకలి వేసింది. చెరువులో సంతోషిమాత గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళిన రెండవ కట్టె మోపు కనపడింది. శ్రీకరుడు సంతోషించి ఆ కట్టెలతో వంట చేసి భోజనం చేశాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మం వద్దకు చేరేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పినట్లుగానే కేకలు వేసింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితికి బాధపడ్డాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు కలిసి ఆమెను ఎంత కష్టపెడుతున్నారో అర్థం చేసుకున్నాడు. ఆమెను దగ్గరకు తీసుకుని కన్నీరు తుడిచి ఆమెను ఓదార్చాడు. కళ్యాణిని బాధలు పెట్టినా ఆ ఇంట్లో ఉండటము ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టారు. ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాత వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు. అంతలో అమ్మవారి వ్రతముకు ఉద్యాపన చేయవలసిన సమయం వచ్చింది. ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలనుకుంది కళ్యాణి. అందువల్ల పాత గొడవ విస్మరించి అత్తగారిని, ఆరుగురు తోడికోడలను కూడా ఉద్యాపనకు రమ్మని పిలిచింది. అయితే తోడికోడలకి అత్తగారికి మధ్య కళ్యాణి మీద కోపం తగ్గలేదు. ఎలాగో అలా ఆమెను కష్టపెట్టాలనుకుంటున్నారు. ఇంకా ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయం చేసుకున్నారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండిన వంటల్లో కలిపేస్తారు. అందరితో కళ్యాణికి వ్రతభంగం అవుతుంది. వ్రత నియమాలను విరుద్ధంగా ఆ ఇంట పులుపు తిన్నందువల్ల సంతోషిమాతకు ఆగ్రహం కలిగింది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని ఆభండాలు పడ్డాయి. రాజభట్లు వచ్చి శ్రీకరుణ్ణి బంధించి తీసుకెళ్తారు.
కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి విలపించింది. తల్లి, నా భర్తను రక్షించు అని వేడుకుంది, ప్రార్థించింది. పరమ కరుణామయి అయిన ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది. అందువల్ల శ్రీకరుడు బంధవిముక్తుడయ్యాడు. ఇంటికి వెళ్ళాడు. ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకోసాగారు. ఒకసారి కళ్యాణిని అమ్మవారు పరీక్షించాలనుకుంది. బిచ్చగత్తె వేషంలో మారువేషం ధరించి ఒక చేత్తో బెల్లము, ఒక చేత్తో శనగలు తింటూ నోటి వెంట సొంగ కార్చుకుంటూ రాసాగింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతూ ఉన్నాయి. వికృత రూపంలో ఆమె కళ్యాణి ఉన్న వీధిలోకి వచ్చింది. వీధిలో పోయే పిల్లలు, వచ్చే పిల్లలతో ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి, దెయ్యమని కేకలేస్తూ రాళ్లు రుబ్బుతున్నారు. పిల్లలు ఆమె మీదకు విసిరిన రాళ్లన్నీ వెళ్ళి కళ్యాణి వాళ్ళ బావలకు, తోడికోడళ్లకు తగలసాగాయి. దాంతో వాళ్ళు కంగారు పడి, వామ్మో, ఇదెవరో మాయలాడిలా ఉందే, లేకుంటే దాని మీదకు విసిరిన రాళ్ళు మన మీదకి ఎందుకు పడుతున్నాయి, మనకెందుకు దెబ్బలు తగులుతున్నాయి అని ఆలోచించి భయగ్రస్తులైపోయారు. వీధిలో ఉన్న తలుపులన్నీ మూసేసాగారు. అది గమనించిన సంతోషిమాత ఆ ద్వారాలకేసి ఒక్కసారి అలా చూసింది. ఒక్కసారి ప్రళయమారుతంలా వచ్చిన గాలితో ఇంటి తలుపులు ధడేల్మని తెరుచుకున్నాయి. ఇంటి మీద పెంకులు లేచిపోసాగాయి. ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకు సరిగా నిలబడలేకపోయారు. అటూ ఇటూ తూలిపోతున్నారు. ఈ దృశ్యం అంతా చూసిన కళ్యాణి వెంటనే అక్కడ బిచ్చగత్తె రూపంలో ఉన్నది తల్లి సంతోషిమాతే అని పరీక్షగా గమనించింది. ఆమె సంతోషిమాతే అని నిశ్చయం చేసుకుంది. వెంటనే కళ్యాణి ఆమె కాళ్లపై పడి, జగన్మాత, నువ్వు నా ఆరాధ్య దైవము సంతోషిమాతవే. అమాయకులైన మా బంధువులందరినీ రక్షించు తల్లి, నా పరువును కాపాడమ్మా అంటూ సవినయంగా ప్రార్థించింది. అప్పుడు అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యమైంది. ఇంత జరిగినా కూడా కళ్యాణి తోడికోళ్లకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు. ఎలాగో అలా శ్రీకరుడిని కళ్యాణిని సర్వనాశనం చేయాలని ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు. చివరికి ఒక రోజున పాలల్లో విషం కలిపి కళ్యాణికిచ్చారు. అమాయకురాలైన కళ్యాణి తోడికోడళ్ళు ఇచ్చిన పాలను తాగుదామని అనుకుంది. అంతలోనే అమ్మవారి దయ వలన శ్రీకరుడు కళ్యాణి పిలిచాడు. ఆమె పాలపాత్రను అక్కడే ఉంచి భర్త దగ్గరకు వెళ్ళింది. అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడు అన్న కొడుకు ఆకలిగా ఉందని అక్కడున్న పాలన్నీ గబగబా తాగేశాడు. తాగిన వెంటనే ఆ పిల్లవాడు గావుమని కేకలు పెడుతూ వెంటనే నేల మీద పడి చనిపోయాడు. కుర్రాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడికి వచ్చింది. కళ్యాణి పాలల్లో విషం కలిపి తన కొడుకు ఇచ్చి చంపేసిందంటూ ఊరువాడ వినపడేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవసాగింది. అది విని ప్రజలంతా కళ్యాణి శ్రీకరులు నానా మాటలు అన్నారు. అనుకోకుండా మీద పడిన ఈ హత్య నేరానికి, అపనిందకి దంపతులు ఎంతగానో పరితపించిపోయారు. అయినా సరే అన్నిటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతోనే మనసారా ఆ తల్లిని స్మరించసాగారు. భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారిని మించిన వారే లేరు కదా. తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించదు. అమ్మవారు వెంటనే విషం కలిపిన పాలను తాగిన ఆ పిల్లవాడిని బ్రతికించేసింది. ఆ కుర్రాడు నిద్రలేచినట్లుగా లేచి కూర్చున్నాడు.
అంతా కలిసి కళ్యాణ్ని శ్రీకరుని తిట్టడం విన్నాడు. అప్పుడు ఆ పిల్లాడు, అమ్మా, పిన్నిని బాబాయిని తిట్టకండి, ఆకలిగా ఉంది అని ఆ పాలు నేనే స్వయంగా తాగాను, అంతేకాని పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దాంతో కళ్యాణి శ్రీకరులు నిర్దోషులని తేలిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలలో విషం ఎవరు కలిపారు అన్నది ఆలోచించసాగారు. దాంతో విషం కలిపిన తోడికోడలు తన రహస్యం బయటపడుతుందని తక్షణమే కళ్యాణి కాళ్ల మీద పడి క్షమాపణ కోరేసుకుంది. అప్పుడు కళ్యాణి తన తోడికోడలను క్షమించింది. నేను క్షమించినంత మాత్రం చేత ఏం లాభం, అంతా అమ్మవారి చలవే, వెళ్ళి ఆ సంతోషిమాతను క్షమాపణ వేరుకోండి అని చెప్పింది. అందరూ కలిసి ఆ తల్లిని ప్రార్థించారు. ఆనాటి నుండి అందరూ కలిసిమెలిసి ఉంటూ వచ్చారు. ఒక శుక్రవారం నాడు ఏడుగురు కోడళ్ళు కలిసి సంతోషిమాత వ్రతం చేసుకున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి గర్భవతి అయింది. చక్కటి ముహూర్తంలో కుమారుణ్ణి కన్నది. అమ్మవారు వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ సంతోషిమాత పూజలు మానకుండా చేస్తూ శ్రీకరుడు కళ్యాణి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో తొలతూగారు. ఈ కథ విన్నవారికి కాకుండా చదివిన వారికి కూడా సంతోషిమాత అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. వ్రతకథ సమాప్తం. అక్షంతలు నెత్తిన చల్లుకుని జై సంతోషిమాత అనండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.